మిర్యాలగూడ రోడ్ షోకి వెళ్తున్న మాజీ సీఎం కేసీఆర్ మాడుగులపల్లి మండలం కొత్తగూడెంలోని విడిది హోటల్లో ఆగారు. సుమారు 45 నిమిషాలు ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఆరో రోజైన బుధవారం నల్గొండ పార్లమెంటు స్థానానికి మొత్తం 22 మంది అభ్యర్థులు 28 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ తరపున కంచర్ల కృష్ణారెడ్డి 2 సెట్లు దాఖలు చేయగా, బీజేపీ తరపున నూకల నరసింహారెడ్డి 2 సెట్లు, బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి తరపున 1 సెట్, కాంగ్రెస్ పార్టీ తరపున రఘువీర్ కుందూరు 3 సెట్లు, కాంగ్రెస్ పార్టీ తరపున కుందూరు జానారెడ్డి 2 సెట్లు, ధర్మ సమాజ్ పార్టీ తరపున తలారి రాంబాబు 1 సెట్, బహుజన్ సమాజ్ పార్టీ తరపున విరిగినేని అంజయ్య 1 సెట్, తెలంగాణ సకల జనుల పార్టీ తరపున నందిపాటి జానయ్య 2 సెట్లు నామినేషన్లు దాఖలు చేశారు. నేషనల్ పీపుల్స్ పార్టీ తరపున చిలుక రాంబాబు 1 సెట్, స్వతంత్ర అభ్యర్థులుగా శిరసాల శ్రీనయ్య, అఖిల్ సంపంగి, పాలకూరి రమాదేవి, పాలకూరి రవి, గోలి సైదులు, పోతుల యాదగిరి, పోతుల ప్రార్థన, కుందారపు శ్రీకాంత్, గంగిరెడ్డి కోటిరెడ్డి, నూనె సురేష్, షేక్ ఉస్మాన్ బాబా, ధరావత్ మోతీలాల్, అంజనా, పల్లి రవి నామినేషన్లు దాఖలు చేశారు. నల్గొండ పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందనకు వీరు నామినేషన్ పత్రాల్ని దాఖలు చేశారు.
మీరు పెట్టుకున్నారు. మీ ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ పెట్టారు. అక్కడ కూర్చోండి.
ఫస్ట్ సెట్ మీరు చేసేది.